SV news కి స్వాగతం. హుజూర్ నగర్లో ముప్పైవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి సభకు సంబంధించి కౌడిన్య ఫంక్షన్ హాల్లో ముఖ్య కార్యకర్తల సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ప్రజలే మా కుటుంబంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సన్నబియ్యం తినాలనే సంకల్పంతో ముప్పైవ తారీఖున హుజూర్ నగర్ నడిబొడ్డున సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని అన్నారు. ఉగాది పండుగ రోజు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా సభ వద్దకు చేరుకోవాలి. సభా వేదిక పేరును రాజీవ్ సభా ప్రాంగణంలో నామకరణం చేయడం జరిగిందని, సుమారు ఈ సభకి నలభై వేల మంది పైగానే తరలివస్తారని అంచనా వేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి మహిళా సంఘాలు హాజరు కావాలని పిలుపునిచ్చారు. మొదటగా సీఎం రేవంత్ రెడ్డి ఫ్లైట్ ద్వారా రామస్వామి గట్టు వద్ద ఉన్న రెండు వేల నూట అరవై ఇందిరమ్మ ఇల్లు మోడల్ కాలనీలోని నూతన ఇళ్లను పరిశీలిస్తారని, అనంతరం సభ ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇది ప్రజాపాలన అని, ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేలా సభకు తరలి రావాలని కోరారు.
మాకు వేరే కుటుంబం లేదు, మీరే మా కుటుంబంగా భావించాం. మరి ఇది చాలా ఇది రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం కార్యక్రమం లాంచ్ ప్రోగ్రాము, ఇనాగ్రేషన్ ప్రోగ్రాము, ప్రారంభోత్సవం. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము. మొత్తం భారతదేశంలో ఈ ప్రోగ్రాం వైపు చూస్తున్నారు. హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో ఆ రోజు ఎవరన్నా ఇంట్లో ఉంటే మాత్రం అతన్ని కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ శ్రేయోభిలాషిగా, కాంగ్రెస్ అభిమానిగా నేను భావించను. మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, మీరు కూడా రాసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంగవీటి రామారావు నేను చాలా తీస్మార్గం లీడర్ అని ఆ రోజు ఆయన ఊరు నుంచి ఎవరు రాకుండా ఆయన ఒకటే చేతులు ఊపుడు వస్తే మాత్రం ఊపుకునేది లేదు. ఇదే నాగన్నకు వర్తిస్తుంది, కొత్తగా వర్తిస్తుంది, నిజాం వర్తిస్తుంది, జక్కుల మల్లయ్యకు వర్తిస్తుంది, సంపత్ నీకు వర్తిస్తుంది. ఇదే అరుణ్ కుమార్ దేశ్ వర్తిస్తుంది, మంజు నాయక్ వర్తిస్తుంది, మజీద్ వర్తిస్తుంది, టీవీ వర్తిస్తుంది, గూడెం సింగ్ వర్తిస్తుంది, అందరూ వర్తిస్తుంది. ముప్పై తారీఖున మీరు ఎవరు కూడా గుట్టకాడికి రాకండి. గుట్టకు వస్తే మరి ఇది చేరలేరు, ఎందుకంటే సీఎం గారు నేను హెలికాప్టర్ వస్తుంది. మీరు ఐదు గంటల లోపు దయచేసి వచ్చి ఆ రాజీవ్ ప్రాంగణంలో కూర్చోండి. ఉగాది రోజు ఉగాది రోజు మీరు మీ భార్య పిల్లలతో ఇది ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకుంటాము. మీరు మీ భార్య పిల్లలతో రావాలని చెప్పి మీ ఉత్తమన్నగా నేను పేరు పేరున అందరిని ఆహ్వానిస్తున్నా. కాక మూడు వేల ఐదు వందల ఇండ్లు హుజూర్ నగర్ నియోజకవర్గానికి ఒక నెల రోజు నెల రోజుల్లో కూడా మంజూరు చేస్తానని చెప్పి మీకు మనం చేస్తున్నా. అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇప్పిస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. ఆ చౌహాన్ గారు వచ్చేది చెప్పు, హెలికాప్టర్ ఆయన కూడా ఇస్తున్న హెలికాప్టర్ చెప్పు. మరి.